ప్రపంచంలోనే ఎక్కడా లేని మూడు తలల నంది ఈ ఆలయంలో ఉంది. శివుడికి అంకితం చేసిన విరూపాక్ష ఆలయం దక్షిణ భారతదేశంలో ఏడవ శతాబ్దానికి చెందిన పురాతనమైన పుణ్యక్షేత్రం. ఈ ఆలయంలో అనేక రహస్యాలున్నాయి. ఈ ఆలయంలో ఉన్న రాజగోపురం నీడ తలకిందులుగా పడుతుంది. ఇది ఎందుకు ఇలా అవుతుందని ఎవ్వరికీ తెలియదు. దేవాలయం గోపురం యాభై మీటర్ల ఎత్తుకు విస్తరించింది. ఇది అసాధారణమైన నిర్మాణం. ఇక్కడ కథల ప్రకారం ఆలయానికి సంబంధించిన రహస్య గుహ మార్గాలు ఇంకా ఉన్నాయంట. ఈ ఆలయంలో ఉన్న లక్ష్మి అనే పేరు గల ఏనుగు విరూపాక్ష దేవాలయంలో పవిత్రమైన గజరాజు. ఇది ఆధ్యాత్మిక సేవకు, శ్రద్ధకు ప్రాధాన్యాన్ని సూచిస్తుంది. ఇక్కడ ప్రతి శిల్పంలో మైక్రో డీటెయిల్ ఉన్నతమైన కళాత్మక నైపుణ్యం ప్రదర్శిస్తుంది.
క్రొకడైల్ టీత్ కనబడుతుంది, ఎలిఫెంట్ ట్రంక్ కనబడుతుంది, ఫుల్ బాడీ అంతా హార్స్. వన్ సిక్స్టీ ఫైవ్ మకర యాళి ಅಂತ. ఇది కృష్ణదేవరాయ.
ఈ ఆలయం యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశమైన హంపీలో భాగంగా ఉంది. ఈ ఆలయం విజయనగర కాలం నుంచి ఇప్పటి వరకు పూజలు కొనసాగుతున్న దేవాలయాల్లో ఒకటిగా గుర్తింపబడింది.